Kathamanjari డిసెంబర్ 2024 శ్రావ్య సంచిక. మరొక తలుపు. రచన తమిరిశ జానకి. స్వరం సమ్మెట ఉమాదేవి. ఏమైంది నాయనా అతనికి? ఆతృతగా అడిగింది రోడ్డు పక్కనే ఇడ్లీలు అమ్ముకునే అవ్వ. ఏం చెప్పమన్నావు అవ్వా, 2-3 రోజులుగా పైసా సంపాదన లేదు మా ఇద్దరికి. ఆకలి బాధ తట్టుకోలేకపోతున్నాం. దాని మూలంగా కడుపు నొప్పితో బాధపడుతున్నాడు వీడు. స్నేహితుడు గిరివైపు జాలిగా చూస్తూ చెప్పాడు శివ. అయ్యో పాపం, ఇలా రండి బాబు, ఈ ఇడ్లీలు తినండి. గబగబా ఆకుల్లో ఇడ్లీలు పచ్చడి వేసి అందించింది అవ్వ. అవ్వా, జేబుల్లో డబ్బులు లేవు చెప్పాను కదా, చిన్నగా అన్నాడు. శివ మాటలకి నొచ్చుకుంది అవ్వ. ముందు ప్రాణం నిలబడటం ముఖ్యం, కాదనకండి, తీసుకోండి. చేతిలో డబ్బులున్నప్పుడు ఇద్దరుగానిలే. Thank you అవ్వా, తప్పకుండా డబ్బులు ఇచ్చేస్తాం. స్నేహితులిద్దరూ తృప్తిగా ఇడ్లీలు తిన్నారు. అది మొదలు జేబులో డబ్బులు లేనప్పుడల్లా అవ్వ దగ్గరికి వచ్చి కడుపు నిండా తినేసి వెళ్ళడం అలవాటైపోయింది ఇద్దరికి. డబ్బులిమ్మని అవ్వ కూడా వాళ్ళనెప్పుడూ తనంతట తానుగా అడగదు, వాళ్ళిచ్చినప్పుడే పుచ్చుకుంటుంది. మాటల్లో ఒకరోజు యథాలాపంగా అడగనే అడిగిందవ్వ ఓ ప్రశ్న. ఎక్కడ పనిచేస్తారు మీ ఇద్దరు? ఏం పనిచేస్తారు? ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మీ వాళ్ళు ఎవరున్నారు బాబు, ఎక్కడున్నారు? ఆప్యాయంగా అడిగింది మరో ప్రశ్న. మా వాళ్ళు ఇక్కడికి దూరంలో ఓ పల్లెటూరులో ఉన్నారవ్వా. గిరికి తన వాళ్ళంటూ ఎవరూ లేరట, నిర్లిప్తంగా జవాబిచ్చాడు శివ. మౌనంగా చూస్తున్న గిరి మనసులో కృష్ణశాస్త్రి కవిత ఒకటి మెదిలింది. కలిగి తొట్రిలుచు నాకలి దొందరల సోలు, కరములట్టే చాతునో నా మండు కనులనట్టే తిరుతునో, అంతలో నింతలో నడుగుజాడయేలేక వింత కల కరిగి చనును, నాకు నా వంత కథయే మిగులును, వనరు చేడ్వగలేను, కనలేని వెలుగు కొరకై ఎన్నడును, కనరాని దాని కొరకై ఒక కొత్త బరువుతో ఒక కొత్త యాసతో ఒకడనే పడిపోదును శూన్యమున, ఒకడనే కృషింతును. చిన్నగా నిట్టూర్చాడు. పని దొరికిన రోజు దొరుకుతుంది, లేని రోజు లేదవ్వా. ఏ రోజుకు ఆ రోజు కష్టపడటమే. ఎందుకు చదువుకున్నామా అనిపిస్తుంది. ఈ చదువు మాకేమన్నా ఉద్యోగం ఇచ్చిందా ఇంతవరకు?
శివ మాటల్లో కోపం, బాధ స్పష్టంగా ధ్వనించాయి. అవ్వ చూపుల్లో ఆశ్చర్యం తొంగిచూసింది. విద్య లేనివాడు వింత పశువు అన్నారు కదా బాబు. చదువుకున్నందుకు సంతోషపడాల్సింది పోయి బాధపడుతున్నారా? మరేం చేయమంటావు? ఏ ఆఫీసు గుమ్మం ఎక్కినా ఖాళీలు లేవన్న మాట గాని ఉత్తర దక్షిణాల ప్రసక్తి గాని వస్తోంది. అందుకని చదువెందుకు చదువుకుందామా అని కోపం తెచ్చుకుంటారా బాబు? చిన్న పని పెద్ద పని అన్న తేడాలు మనసులో పెట్టుకోకుండా ఉంటే చదువుతో వచ్చిన సంస్కారంతో మీ జీవనాధారం వెతుక్కోవటం, సృష్టించుకోవటం మీ చేతుల్లోనే ఉంది బాబు. ఇవన్నీ చెప్పడానికి మాటల్లో బాగానే ఉంటాయవ్వా. అది సరేగాని నువ్వెందుకవ్వా ఈ వయసులో ఇంత కష్టపడుతున్నావు? నీకెవరూ లేరా? మాట మార్చాడు గిరి. ఉన్నాడు బాబు. అమ్మని నాన్నని చిన్నప్పుడే పోగొట్టుకున్నా నా మనవడున్నాడు. వాడి మీదే బాబు నా ప్రాణాలన్నీ. మరేడి ఎప్పుడు కనిపించడే? వస్తాడు బాబు, డిగ్రీ చదువుతున్నాడు. మా తమ్ముడి గారి ఊళ్ళో వాళ్ళింట్లో ఉండి చదువుకుంటున్నాడు. నువ్వు అక్కడే వెళ్ళి వాళ్ళింట్లో ఉండొచ్చుగా అవ్వా? లేదు నాయనా, దానికి కొన్ని కారణాలున్నాయి. వాళ్ళ సంసారం వాళ్లకుంది, ఇల్లు చిన్నది, మా ఇద్దరినీ కూడా పోషించే తాహత్తు వాళ్ళకి లేదు. పోనీ నేనిక్కడ సంపాదించుకున్నట్టే అక్కడ వాళ్ళింట్లో ఉండి ఏవో ఆ పనులు ఈ పనులు చేసుకుంటూ నా సంపాదన నేను సంపాదించుకుందామంటే అది వాళ్ళకిష్టం లేదు. అదేదో చిన్నతనంగా భావిస్తున్నారు. ఆ పట్నంలో ఇల్లు అద్దెకు తీసుకోవటం నా వల్ల ఏ పని కాదుగా. పిల్లాడు వృద్ధిలోకి రావాల్సిన వాడు. అందుకే వాడిని వాళ్ళింట్లో ఉంచి చదివిస్తున్నాను. వాడి చదువు పూర్తయి ఏదో ఒక పనిలో చేరిపోతే అప్పుడింకా నాకు ఈ ఒంటరి బతుకుండదు. నెత్తి మీద పెట్టుకుంటాడు వాడు, చక్కగా చూసుకుంటాడు నన్ను. ఇక్కడికి ఎప్పుడైనా నిన్ను చూసి వెళ్ళడానికి వస్తుంటాడా? సందేహం వెలిబుచ్చాడు గిరి. రావద్దని నేనే చెప్పాను బాబు. ఎందుకంటే వస్తే కనుక నేను ఇక్కడ ఏదో కష్టపడిపోతున్నానని నా ఈ ఒంటరి బతుకు చూసి దిగులతో చదువు మానేసి తను నాతో పాటే ఇక్కడే ఉండిపోతానని అంటాడు. శుతిమెత్తన బాబు వాడి మనస్సు. అందుకే ఎప్పుడైనా నేనే వెళ్ళి వాడిని చూసి ఒక పూట ఉండి వచ్చేస్తుంటాను. ఇంకా డిగ్రీ ఆఖరి సంవత్సరం, పరీక్షలు దగ్గరికి వచ్చేసాయి వాడికి. అయితే మనవడి చదువు పూర్తయిపోయి వస్తే అవ్వ ఆనందానికి పట్టా పగ్గాలుండవు గిరి, నవ్వాడు శివ. ఆ మాటలకు లోతుకుపోయిన అవ్వ కళ్లలో తలుక్కుమంది కాంతి. ముడతలు పడిన ఆ పెదవుల మీద చిందులాడింది మల్లెల దరహాసం. ఆ కాంతిని, ఆ దరహాసాన్ని విస్మయంగా చూశాడు గిరి.
ఆ రోజు శివ పుట్టినరోజుని తెలిసి ఇంటి దగ్గర పాయసం చేసి తీసుకొచ్చింది అవ్వ. ఆప్యాయంగా ఇద్దరి చేత తినిపించింది. రామలక్ష్మణుల్లా జంటగా తిరిగే మిమ్మల్ని చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది. అవునవును, మేము రామలక్ష్మణులమే. వాళ్ళు కష్టాలే పడ్డారు అడవుల్లో తిరిగి. ఈ జనారణ్యంలో మేం కూడా కష్టాలే పడుతున్నాం. శివ మాటలకు తల అడ్డంగా ఊగించింది అవ్వ. కష్టాలు కలకాలం ఉండవంటారుగా, మంచి రోజులు త్వరలోనే వస్తాయి. బాధపడకండి. నా మనవడితో పాటు మీ భవిష్యత్తు కోసం కూడా దేవుడిని రోజు వేడుకుంటున్నాను. ఆ దేవుడేం చేస్తాడవ్వా? ఆఖరికి తన పేరు చెప్పి కొట్లాడుకునే స్థితికి ఈ మనుషులు దిగజారిపోయాక వీళ్ళని బాగు చేయటం నా వల్ల కాదంటూ తలుపు వేసేసుకున్నాడు. బాగా చెప్పావు, శివ మాటలకి వంత పాడాడు గిరి. లేదు బాబు, అలా అనుకోకండి. ఒకవేళ దేవుడు మీ పట్ల ఒక తలుపు మూయడం జరిగితే మరోవైపు తలుపు తప్పక తెరుస్తాడు మీకోసం. ఇంత ముసల్దాన్ని నేనే ఆశాజనకంగా ఉంటే చిన్నవాళ్ళు మీరు, నూరేళ్ల జీవితం ముందున్నవాళ్ళు, ఇలా నిరాశగా మాట్లాడకూడదు. నానా తిప్పలు పడుతున్నామవ్వా, బతుకు మీద విరక్తితోనే బతుకుతున్నాం. ఇంకెలా మాట్లాడగలం చెప్పు? వద్దు నాయనా, మీలాంటి యువకులు ఇలా మాట్లాడితే నా బోటి దాని గుండె కలుక్కుమంటుంది. చూడండి, మీరేమి అనుకోకపోతే ఇవాళ నేను ఇంటికెళ్ళేటప్పుడు నాతో రాగలరా? ఒకేసారి ఇద్దరు కుతూహలంతో అడిగారు. ఎందుకవ్వా? నా కథ మీకు చెప్పాలని. అది విన్న తర్వాత అయినా జీవితం పట్ల ఆసక్తి పెంచుకోవాలి తప్ప దాన్ని చంపుకుంటూ పోకూడదని అర్థం చేసుకుంటారని. సరే, తప్పకుండా వస్తామవ్వా, ఒప్పుకున్నారిద్దరు. ఇదే నే ఉండే గూడు. పడిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టున్న ఆ రెండు గదుల పెంకుటింట్లోకి అవ్వ వెనకే అడుగుపెట్టారు స్నేహితులిద్దరూ. గోడ వారగా చాపపరిచి కూర్చోండి అంది. ఇద్దరికీ మంచినీళ్ళు అందించి ఆ తర్వాత వాళ్ళకెదురుగా చతికిలబడింది. నాకెన్నో ఏట పెళ్ళయిందో ఊహించగలరా? 8వ ఏట. ఏమీ తెలియని వయసులో. ఈ రోజుల్లో సంగతి వేరులే బాబు. 8వ ఏడు దాకా అక్కర్లేదు అమాయకత్వం నిండుకోవడానికి. అత్త తాత అని పలకడం వచ్చేసరికే పెళ్ళి, పరిమిత కుటుంబం గురించి అవగాహన చేసేసుకుంటున్నారు. ఆ మాటకి నవ్వాగలేదు వింటున్న ఇద్దరికి. మా నాన్నకి సంపాదన లేదు గాని సంతానం మెండు, ఒక్కళ్ళు ప్రయోజకులు కాలేదు. సరే, వాళ్ళందరి సంగతి ఎందుకు కానీ నా సంగతి చెప్తాను వినండి. 14వ ఏట కూతురు పుట్టింది నాకు. 15వ ఏట భర్తని పోగొట్టుకున్నాను. విషజ్వరం అన్నారు.
మాటల్లో సన్నని జీర, గొంతు సవరించుకుంది మెల్లగా. పెళ్లి ముందు కానీ పెళ్ళయ్యాక కానీ ఏ సరదాలు ఏ ముచ్చట్లు నోచుకోలేదు నేను. అటు అత్తింట్లో ఇటు పుట్టింట్లో పడరాని పాట్లు పడుతూ మాటలు పడుతూ నోరు నొక్కుకొని చాకిరికే నా జీవితం అంకితం చేసి నా కూతుర్ని ప్రేమగా బాధ్యతగా పెంచి పెద్ద చేసి ఓ ఇంటిదాన్ని చేశాను. పెళ్ళైన సంతోషం నా కూతురికి లేకుండా పోయింది. అల్లుడికి అన్ని వ్యసనాలు ఉన్నాయని ఆ తర్వాత తెలిసింది. చేతులు కాలేక ఆకులు పట్టుకోనా నా కూతుర్ని నా దగ్గరికి రానిచ్చేవాడు కాదు. 3 సార్లు కానుపులోనే బిడ్డలు పోయారు దానికి. పెళ్ళైన 15 ఏళ్లకు పుట్టినవాడే ఈ మనవడు. ఎటొచ్చి అప్పుడు కూడా నా మొహాన సంతోషం రాయలేదా దేవుడు. పుట్టిన పిల్లాడు బాగానే ఉన్నాడు గాని ఊరిట్లోనే పోయింది తల్లి. నా కూతురికి నా కళ్ళ ముందే నూకలు చెల్లిపోయాయి భూమి మీద. నెల్లాళ్ళు తిరగకుండానే లారీ యాక్సిడెంట్లో అల్లుడు కూడా పోయాడు. తాగిన మైకంలో రోడ్డు కడ్డంగా నడిస్తే జరిగేదంతే కదా మరి. దాంతో మళ్ళీ నా పని మొదటికే వచ్చింది. చంటి పిల్లాడి బాధ్యత పూర్తిగా నాదే. చదువు అనేది ఉద్యోగం ఇచ్చినా ఇవ్వకపోయినా దాని విలువ దానికి ఉంటుంది. అందుకే వాడిని చదువులో పెట్టాను. కష్టపడటం నాకేం కొత్త కాదు. కాళ్ళల్లో చేతుల్లో శక్తి ఉన్నంత వరకు మరొకరి మీద ఆధారపడకుండా బతకడమే మంచిది కదా. దెబ్బ మీద దెబ్బ తగిలి కూడా జీవితం మీద నిరాశ పెంచుకోకుండా ఎప్పటికప్పుడు ఏదో ఓ కొత్త ఆశతో బతుకుతున్న ఈ ముసలిదాన్ని చూసైనా మీరు భవిష్యత్తు మీద ఆశతో బతకడం నేర్చుకోండి బాబు. తన అనుమానం బయట పెట్టకుండా ఉండలేకపోయాడు గిరి. అవ్వా, నీకు సుఖం అన్నదే లేదు కదూ? సుఖం నాకెందుకు లేదు? పుట్టింటి వారి మీద కానీ అత్తింటి వారి మీద కానీ కోపం లేదు నాకెప్పుడు. ఇప్పుడు ఈ వయసులో నేను ఇక్కడ ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. నా తమ్ముడి కుటుంబం వాళ్ళు నన్ను ఆ ఊళ్ళో ఉండనివ్వట్లేదు అని వాళ్ళ మీద నాకు కోపం లేదు. అలాంటప్పుడు నా మనసు ప్రశాంతంగానే ఉంటుంది కదా. మనసు ప్రశాంతంగా ఉండబట్టి నాకెప్పుడు ఏ రోగాలు అనారోగ్యాలు లేవు. ముందు ముందు రాబోయే రోజుల గురించి తీయని కలలు కంటూ కంటి నిండా నిద్రపోతాను. కమ్మటి నిద్ర, ఏ కల్లోలం లేని మనస్సు, ఈ రెండు నాకున్నాయి. వీటి వల్ల నేను పొందుతున్నది అన్నిట్లోకి మహాభాగ్యమైన ఆరోగ్యం. అటువంటప్పుడు నేను అనుభవిస్తున్నది సుఖం కాక మరేంటి చెప్పండి?
జవాబు చెప్పడం కష్టమే అయింది వాళ్ళకి. బయటికి వచ్చేశాక చిన్నగా నిట్టూరుస్తూ అన్నాడు గిరి. అవ్వ మాటలు వినడానికి బాగున్నాయంతే, అలా మనసుకు నచ్చజెప్పుకుని బతకడం కష్టం. జాలేస్తుంది అవ్వను చూస్తే, ఇంత పిచ్చోళ్ళు కూడా ఉంటారా అని. అవును, పూర్తిగా పిచ్చిదే. నేనే గనక అవ్వగా పుట్టి ఉంటే ఎప్పుడో ఆత్మహత్య చేసుకునేవాణ్ణి. సరిగ్గా చెప్పావు, నేనైనా అంతే. ఊరంతా అల్లకల్లోలంగా ఉంది. హఠాత్తుగా రెండు రాజకీయ పక్షాల మధ్య రగులుకుంది జ్వాల. వ్యక్తిగత పోట్లాటల్లో ఒకడు మరొకడిని పొడిచి చంపితే దానికి ప్రతిపక్షం అనే కుంచెతో కులం, మతం అనే రంగులు పూసి రాజకీయ హత్యగా చిత్రరూపణ చేశారు రాబందులాంటి కొందరు. అంతే, ఇంకేముంది, క్షణాల్లో ఊరంతా గగ్గోలు. ఈ పార్టీ వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు కర్రలతో, కత్తులతో, నాటు బాంబులతో సిద్ధం. అసలేం జరిగిందో అర్థం కాని అమాయక జనానికి కూడా తప్పట్లేదు దెబ్బలు, గాయాలు. ఏం జరిగిందా అన్న కుతూహలంతో ఇళ్లలోంచి బయటికి వచ్చేసి రోడ్ల పక్కన నిలబడి విడ్డూరం చూస్తున్న కుర్రాళ్ళకి కాళ్ళు చేతులు విరుగుతున్నాయి. ఆ హడావిడిలో ఎవరు ఎవరిని కొడుతున్నారో అసలు ఆ కొట్టేవాళ్ళకు కూడా తెలియదేమో. శివ, ఇటు చూడు. గిరి పిలుపుకి తల తిప్పి చూశాడు శివ. తెల్లటి ప్యాంటు, తెల్లటి షర్టు, రక్తసిక్తమై ఉన్న ఓ యువకుడు కళ్ళు మూతలు పడి ఉన్నాయి. స్పృహలో లేడు. కొంచెం పక్కగా పెద్ద ఎయిర్ బ్యాగ్ ఉంది. ఏదో ఊరి నుంచి వస్తున్నట్టున్నాడు. అటూ ఇటు చూసి తమనెవరూ గమనించట్లేదని నిర్ధారించుకుని ఆ యువకుడి దగ్గరగా నడిచారిద్దరు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం జరిగేలా చూస్తే తప్పక బతకవచ్చు అతను. కానీ దాని గురించి కాదు వాళ్ళు ఆలోచిస్తున్నది. ఆ యువకుడి జేబులో నుంచి కనపడుతున్న పర్సు, ఆ చేతికి ఉన్న వాచి ఆకర్షించాయి వాళ్ళని. క్షణాల్లో ఇద్దరూ చెరొకటి తీసుకుని జేబుల్లో వేసేసుకుని అతి మామూలుగా అక్కడి నుంచి, ఆ జనసందోహం నుంచి తప్పించుకుని బయటపడ్డారు. అవ్వ ఇల్లు ఇక్కడికి దగ్గరేగా, ముందక్కడికి వెళ్ళి కాసేపు కూర్చొని ఊరు చల్లబడ్డాక బయటికొద్దాం. స్నేహితుడి సలహా నచ్చింది గిరికి. గబగబా అడుగులు వేస్తూ ఎవరో తరుముకొస్తున్నట్టే అవ్వ ఇంటికి చేరుకున్నారు. తినడానికి ఏదైనా పెట్టగలవా అవ్వా? బాగా ఆకలేస్తుంది. తప్పకుండాను, మా మనవడు వస్తున్నాడు ఈరోజు. వాడికిష్టమని పిండి పులిహోర చేశాను. మీరు రావడం మంచిదైంది. రండి, కూర్చోండి.
మంచి ఛాన్స్ కొట్టేశామన్నమాట మేం. తినడానికి రెడీ అయిపోతూ సరిగ్గా సర్దుకుని కూర్చున్నాడు శివ. ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హుషారుగా పాడుతూ పక్కనే తాను కూర్చున్నాడు గిరి. కొండల్లో ఉరికింది, కోనల్లో నిండింది, ఆకాశగంగతో హస్తాలు కలిపింది, ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి, ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి. నీకిష్టమైన పిండి పులిహోర పేరు చెప్పేసరికి గోదావరిలో ఉప్పొంగిపోతున్నావే. బాపిరాజు నీకోసమే ఆ గేయం రాసినట్టు గిరిభుజం మీద చిన్నగా చరిచి నవ్వాడు శివ.
మరి కొంచెం వేసుకోండి, ఇంకొంచెం తినండి అంటూ దగ్గర కూర్చొని ఆప్యాయంగా మళ్ళీ మళ్ళీ వడ్డించింది అవ్వ. మా మనవడొచ్చే రైలెందుకో ఆలస్యమైనట్టుంది. పైగా ఊళ్ళో హఠాత్తుగా ఈ గొడవలేమిటో ఇందాకే పక్కింటావిడ చెప్పింది. అవునవును, గొడవలు జరుగుతున్నాయవ్వా. మీ మనవడు వచ్చేదాకా మేము ఇక్కడే ఉంటాం, అతన్ని చూశాకే వెళతాం. అలాగే చెయ్యండి. నాకు మా మనవడెంతో మీరు అంతే. ఆ మాట అన్నావు అంతే చాలవ్వా. కడుపు నిండా తిని చేతులు కడుక్కొచ్చి కూర్చున్నారు. అవ్వా, ఓ అవ్వా! ఆతృత కంగారు జంటగా కలిసి హడావిడి పడ్డాయి ఆ ఇంటి గుమ్మంలో. 10 మంది జనం, వాళ్ళ కళ్ళల్లో నీలి నీడలు. ఒక్క ఉదుటిన అవ్వ వెనకే గుమ్మంలోకి నడిచారు స్నేహితులిద్దరూ. వీడు నీ మనవడే కదవ్వా అడుగుతున్నాడు ఒక ఆయన. అవ్వ, శివ, గిరి ముగ్గురి కళ్ళు గుమ్మం ముందున్న యువకుడి శవం మీద. నిశ్చేష్టురాలయ్యింది అవ్వ. గుండెలు గుబిల్లుమన్న స్నేహితులిద్దరి చేతులు జేబుల్లో ఉన్న పర్సు, రిస్ట్ వాచ్ల మీదకి వెళ్ళాయి. తప్పు చేసిన భావన వారి కళ్ళల్లో నీరు నింపింది. ఆ మధ్య ఎప్పుడో నేను ఊరెళ్తున్నప్పుడు మీ మనవడెలా ఉన్నాడో ఓసారి చూసిరమ్మన్నావు. అప్పుడు చూడటం వల్లే ఇవాళ మీ మనవణ్ణి గుర్తుపట్టాను. పాపం, ఊళ్ళో అడుగు పెడుతూనే అమాయకుడైన నీ మనవడు బలైపోయాడు. రెండు పార్టీల వాళ్ళు కత్తులు, కర్రలు, బాంబులతో ఓ పెద్ద యుద్ధం చేస్తుంటే చెప్పుకుపోతున్నాడు ఆ పెద్ద మనిషి కండువాతో కళ్ళొద్దుకుంటూ. నోట మాట రాని అవ్వ పెనుగాలి తాకిడికి పడిపోయిన లతే అయింది. చైతన్యం లేక కళ్ళప్పగించిన బొమ్మే అయింది. ఇది నిజం కాదు, ఇది నిజం కాదు, ఇదేదో పీడకల. ఆవిడ పెదవులు చిగురుటాకులా వణుకుతున్నాయి.
ముందు జరగవలసిన తతంగమంతా ఇరుగు పొరుగు వాళ్లతో పాటు తాము దగ్గరుండి జరిపించారు స్నేహితులిద్దరూ. అవ్వకి మనవడిని దూరం చేసిన పాపం తమదేననిపిస్తోంది ఇద్దరికీ. మానవత్వంతో ఒక మనిషి మరో మనిషి పట్ల చూపించవలసిన కనీస ధర్మం ఆ యువకుడి పట్ల తామెందుకు చూపించలేదు? ప్రయత్నం చేయడం తోటి మనిషిగా తమ ధర్మం కాదా? వెంటనే వైద్యం జరిగితే బతికేవాడేమో. కత్తులు కర్రలు తెచ్చి క్రూరంగా ప్రవర్తించిన ఆ దుండగులకి తమకి తేడా ఏముంది? పశ్చాత్తాపంతో ఇద్దరి మనసులు కుమిలిపోతున్నాయి. పాపం, ఇంకా దేని మీద ఆశతో జీవిస్తుంది? బతకాలన్న ఆసక్తి ఈనాటితో తీరిపోతుంది అవ్వకి, జాలిగా అన్నాడు శివ. అవును, ఇంకేం చూసుకుని బతుకుతుంది పాపం. ఇది చాలా పెద్ద దెబ్బే, మనకి చాలా పాపం చుట్టుకుంటుంది. ఇంత ఘోరం జరిగిపోవడంలో మనకీ భాగం ఉంది, మరింతగా నొచ్చుకున్నాడు గిరి. అవ్వా, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకు. నా సందేహం ఒకటి తీరుస్తావా? గిరి మాటలకు సూటిగా అతని కళ్ళల్లోకి చూసిందవ్వా. అడుగు బాబు, నేను ఏమీ అనుకోను. ఒకవేళ దేవుడు ఒక తలుపు మూసేస్తే మరో తలుపు తెరుస్తాడని ఎప్పుడూ అంటుంటావు కదా నువ్వు. ఇప్పుడేమంటావు? చూసావా, ఆ దేవుడు ఎంత దయలేని వాడో కదా. నీ నమ్మకం తప్పు కాలేదా? లేదు బాబు, ఇప్పుడు కూడా నేను ఆ మాటే అంటాను. ఆశ్చర్యంగా చూశారిద్దరు. అవును బాబు, నా పట్ల ఒక తలుపు మూసేసి మరో తలుపు తెరిచాడు. మీ ఇద్దరినీ నాకు చేరువ చేయలేదు. ఇద్దరి భుజాల మీద చేతులు వేసి ఆప్యాయంగా దగ్గర తీసుకుంది. ముదుసలి ముందు ఓడిపోయిన యువతకు అప్పుడు అర్థమైంది, జీవితం అంటే నిరాశ కాదని, చీకటిని పారదోలేందుకు చిన్ని దీపమైనా వెలిగించుకోవాలని. అవును, చీకట్లో చిరుదివ్వ వెలిగించుకోవడమే జీవితమని చక్కగా బోధపడింది.
Kathamanjari డిసెంబర్ 2024 శ్రావ్య సంచిక మరొక తలుపు. రచన తమిరిశ జానకి. స్వరం సమ్మెట ఉమాదేవి.